హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి అయితే ఇలా సింపుల్గా అలంకరణ అనేది చేసుకున్నా అండి. విఘ్నేశ్వరుని చక్కగా మనము ఎప్పుడూ కూడా రంగులతో ఉన్నటువంటి విఘ్నేశ్వరుని కాకుండా మట్టితో తయారు చేసినటువంటి మనము వినాయకుడిని తెచ్చుకోవాలి. పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మట్టి వినాయకుడిని తెచ్చుకొని చక్కగా గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ చేసి విరజాజి మనకి సుగంధభరితమైన బంతి, చామంతి, విరజాజులు ఏమున్నా సరే చక్కగా తెచ్చుకొని పువ్వులతో అలంకరణ చేసుకొని నేనైతే మామిడాకులు పెట్టుకొని విఘ్నేశ్వరుని పెట్టుకొని కంపల్సరిగా ఈ విధంగా చక్కగా అలంకరణ అనేది చేసుకున్నాను అనమాట. విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమైన చామంతులు కూడా చాలా ఇష్టం అండి. విఘ్నేశ్వరునికి ఏ పువ్వులైతే దొరికాయో ఆ పువ్వులు తెచ్చుకొని మనము అలంకరణ అనేది చేసుకోవాలి. ఈరోజు వినాయకునికి కంపల్సరిగా తులసి అనేది మనం పెట్టుకోవాలి. ఒక్క వినాయక చవితి రోజు మాత్రమే తులసిని మనం పెట్టుకోవాలండి. విడప్పుడు తులసిని విఘ్నేశ్వరుడితో పూజ అనేది చేయకూడదనమాట. నేనైతే చక్కగా తులసి కూడా తెచ్చుకున్నానండి. తులసిని కూడా పెట్టుకుంటానన్నమాట. చక్కగా వినాయకుని దగ్గర ఈరోజు తులసి కూడా పెట్టుకొని పసుపు గౌరమ్మను కూడా తయారు చేసుకున్నాను. ముందుగా మనము పూజ చేసుకున్నప్పుడు విఘ్నేశ్వరునికి మనం నుదుట కుంకుమ అనేది పెట్టుకోవాలి. ఆడవాళ్ళైతే చక్కగా చీర, జాకెట్టు, పువ్వులు అన్నీ మనం చక్కగా ఆడవాళ్ళు చక్కగా చీర అది కట్టుకొని పూజని స్టార్ట్ చేయాలి. మగవాళ్ళు అయితే పంచ, షర్టు ఇలా కట్టుకొని పూజ అనేది స్టార్ట్ చేయాలి. మనము పూజ చేసుకున్నప్పుడు విఘ్నేశ్వరునికి పసుపుతో తయారు చేసిన వినాయకుడిని కూడా కంపల్సరిగా పెట్టుకొని అక్షంతలతో పూజ అనేది చేసుకోవాలి. ముందుగా విఘ్నేశ్వరునికి శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయ అని చెప్పుకొని మనసారా దేవుణ్ణి నమస్కారం చేసుకొని పూజ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. నేనైతే దీపారాధన అనేది చేసుకున్నాను అండి. చేసుకొని వినాయకునికి పువ్వులతో అలంకరణ చేసుకున్నాను. దీపారాధన కుందులు కూడా పువ్వులతో అలంకరణ అనేది చేసుకున్నాను. 3 రకాల నైవేద్యాలు కూడా వినాయకునికి పెట్టుకున్నానండి. పాల తాలికలు, ఉండ్రాలతో తయారు చేసినటువంటి తాలికలతో తయారు చేసినటువంటి పాల తాలికలు, అంతేకాదండి కుడుములు, వినాయకునికి ఆవిరితో తయారు చేసినటువంటి కుడుములను కూడా నైవేద్యంగా పెట్టుకున్నానండి. అంతేకాదండి అటుకులు బెల్లంతో తయారు చేసినటువంటి అటుకులు బెల్లంతో శనగపప్పు వేసినటువంటి అటుకులను కూడా నైవేద్యంగా పెట్టుకుంటున్నాను. వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి జిల్లేడు పువ్వులు, మనము జిల్లేడు పువ్వులండి ఏ పువ్వు పెట్టినా పెట్టకపోయినా జిల్లేడు పువ్వులంటే విఘ్నేశ్వరునికి చాలా ప్రీతికరం. నేనైతే 2 జిల్లేడు పువ్వులు అనేవి తెచ్చుకున్నానండి, వినాయకుని దగ్గర పెట్టుకోవాలన్నమాట.
మన దగ్గర ఈ పూజకు సంబంధించినటువంటి పండ్లు, గరిక ఇవన్నీ మనకు ఉంటాయి కదండి. మనము ఇవన్నీ కూడా వినాయకుని వ్రతకల్పం బుక్కులో చదువుకుంటూ పూజ దగ్గర విఘ్నేశ్వరుని దగ్గర పెట్టుకుంటూ పూజ అనేది మనం బుక్కులో చదువుకోవాలన్నమాట. నేనైతే సింపుల్గా ఈ విధంగా పూజ అనేది చేసుకున్నానండి. మీరు కూడా వినాయక చవితికి చక్కగా ఇలా సింపుల్గా విఘ్నేశ్వరుని అలంకరణ అనేది చేసుకొని పూజ అనేది చేసుకోండి. నేనైతే చక్కగా ఈ వినాయక చవితి రోజు 3 రకాల నైవేద్యాలు, అంతేకాదండి విఘ్నేశ్వరునికి తాలికలు, ఉండ్రాళ్ళు ఇవన్నీ కూడా పెట్టుకొని పూజను చేసుకున్నాను. ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అని విఘ్నేశ్వరునికి అక్షింతలు వేసి చక్కగా నమస్కారం అనేది చేసుకొని పూజ అనేది నేను సంతృప్తిగా చేసుకున్నాను అనమాట. ఈ వినాయక చవితి రోజు ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఇప్పుడు విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమైన గరికను కూడా మనం పెట్టుకోవాలండి. వినాయకునికి గరిక చాలా ప్రీతి, గరికంటే వినాయకునికి చాలా ప్రీతి అనమాట. నేనైతే గరికను కూడా పెట్టుకుంటున్నాను విఘ్నేశ్వరుని దగ్గర. 2 గరికలు తెచ్చుకున్నాను అనమాట, ఫ్రెష్గా ఉన్నటువంటి గరికల్ని. ఇలా గరిక కూడా పెట్టుకొని పూజ అనేది చేసుకున్నాను అనమాట. బుక్ అంతా చదివి వీడియో పెడితే లెంత్ ఎక్కువైతుంది కాబట్టి మీకు సింపుల్గా నేను ఇలా పూజ చేసుకున్నానని చూపిస్తున్నానండి. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ముందుగా పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఒక చిన్న వీడియో మీతో నేను షేర్ చేసుకున్నాను అన్నమాట. ధన్యవాదాలు.